రాయదుర్గం మండలం 74 ఉడేగోళం గ్రామం వద్ద వెలిసిన శ్రీ మద్దానేశ్వర స్వామి రథోత్సవం సోమవారం సాయంత్రం 5:30 గంటల సమయంలో అత్యంత వైభవంగా వేలాది మంది భక్తజన సందోహం మధ్య జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి. రథోత్సవం సందర్భంగా స్వామివారి ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా పల్లకిలో తీసుకువచ్చి రథంపై ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు రథాన్ని లాగుతూ తమ మొక్కులను తీర్చుకున్నారు. పలువురు ప్రముఖులు స్వామివారి రథోత్సవంలో పాల్గొన్నారు. రాయదుర్గం అర్బన్ సిఐ శ్రీనివాసులు ఆధ్వర్యంలో గట్టి పోలీస్ బందోబస్తును కూడా ఈ రథోత్సవం సందర్భంగా అక్కడ ఏర్పాటు చేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.